శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి సన్నిధిలో జ్యేష్ఠమాసం పౌర్ణమి సందర్భంగా విష్ణు పారాయణం.
సాంగే శంకే చక్రే చ నందకే శ్రీమాన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. వనమాలి గదే సాంగే శంకే చక్రే చ నందకే శ్రీమానారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
కానీ బాగా వేడిగా ఉందండి. జనాలు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారండి.
వనమాలి.
అందువలన మాకు ఫ్యాన్లు కూడా లేవండి. ఎక్కడో రామ మందిరం దగ్గరికి వెళ్ళామండి, కేసుకడని పక్కన. అక్కడైతే కూర్చొని చాలా జనాలు అయితే వచ్చారండి. అందరూ మహిళలు వచ్చారండి చదవడానికి. కానీ ఈ ఎండకి తట్టుకోలేక చాలా ఉక్కపోతండి, ఎండ వేడి, ఇంకా చాలా ఇబ్బంది పడుతూ విష్ణు పారాయణం అయితే చేసామండి. చేశాక భోజనాలకు వెళ్ళమంటే భోజనాలకైతే బయలుదేరుతున్నామండి. విష్ణు పారాయణం అయినాకండి భోజనాలకని వంటశాల దగ్గరికి వెళ్తున్నామండి. ఇంతలోగా వీళ్ళు వెరైటీగా అమ్మ స్వామి పడినట్టు అని అరుస్తున్నారండి. మేమైతే వంటశాల దగ్గరికి వెళ్ళామండి, భోజనాల దగ్గరికి. భోజనం అయితే పచ్చడి పెట్టారండి. అలాగే బంగాళదుంప శనగల కూర పెట్టారు, రైసు, సాంబారు, పప్పు, అలాగే మజ్జిగ. భోజనం అయితే చేసి లాస్ట్లో మజ్జిగ వడ్డం చేసుకొని బయటకు వచ్చేసామండి. వచ్చేసాక భగవద్గీత పద్దెనిమిది అధ్యాయుల పారాయణం కూడా చేశారండి. కానీ మాకైతే బాగా ఎండగా ఉంది, చాలా జనాలు ఉన్నారండి. మేమైతే ఇంకా ఉండకుండా ఇంటికైతే వచ్చేసామండి.